కోరుతున్నాము. సాగర్ సాగర్ గారు ఆంజనేయ స్వామికి యాభై రూపాయల కట్నం సమర్పించారు. కావున వారిని వారి కుటుంబాన్ని ఆ యొక్క భగవంతుడు నవరేంద్ర కాలం కాపాడుగాక. సైకిల్ సైకిల్ రాజన్న గారు ఆంజనేయ స్వామికి ఇరవై రూపాయల కట్నం సమర్పించారు. కావున.
వారిని వారి కుటుంబాన్ని ఆ యొక్క భగవంతుడు నవరేళ్ళ కాలం కాపాడు.
ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా శ్రీ ఆంజనేయ స్వామి జన్మదినం జరుపుకోవడం, అదేవిధంగా రాంపూర్ గ్రామంలో, మా సొంత గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఆంజనేయ స్వామి యొక్క జన్మదినం రోజున మరి గ్రామస్తులందరూ కూడా పెద్ద ఎత్తున శోభాయాత్ర చేసి గ్రామం అంతా తిరిగి భగవంతుని ఊరేగింపు చేసి మరి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించి, ముఖ్యంగా రాంపూర్ గ్రామస్తుల్లో కిందాడకట్టుకు మరి చాలా బ్రహ్మాండంగా మరి చుట్టుపక్కల గ్రామాల్లో కంటే ఎంతో ఘనంగా మరి ఘనంగా జరుపుకుంటున్న సందర్భం. ముఖ్యంగా మా రాజన్న అన్నట్టు సంత గల్లి, సంత ఆడకట్టు ప్రతిసారి కూడా వారు ఆహ్వానించిన మేరకు భగవంతుడి యొక్క పూజల్లో పాల్గొనడం, అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం, మరి భగవంతుడు ఇచ్చినటువంటి ఆంజనేయ స్వామి ఇచ్చినటువంటి మరి ఈ అదృష్టం అని చెప్పి కూడా ఈ సందర్భం తెలియజేసుకుంటూ నేను భగవంతుని ఒకటే కోరుకుంటా ఉన్నాను. ఆంజనేయ స్వామి యొక్క ఆశీర్వాదంతో, సీతారామచంద్ర స్వామి యొక్క ఆశీర్వాదంతో మంచి వర్షాలు అని రాంపూర్ గ్రామమే కాదు, తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో కూడా మంచి వర్షాలు పడి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ముఖ్యంగా రాంపూర్ గ్రామస్తులు, రైతాంగం, బడుగు బలైన వర్గాలు అందరూ అందరూ కూడా స్వామివారి ఆశీర్వాదంతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాను. ఇది అదృష్టంగా కూడా భావిస్తూ ఉన్నాను. మరి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించే స్వాములు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులకు కానీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. మాతో పాటు మిట్టపల్లి నుంచి మాజీ ఎంపీటీసీ.